Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అవని ద్వారా పల్లవి చక్రధర్ల కుట్రను పార్వతి తెలుసుకోబోతుంది. నిజం తెలుసుకున్న పార్వతి బలవంతంగా పల్లవి ప్రణతి మెడలో తాళి కట్టించాలని చూస్తుంది కదా. ఇక గుడికి వెళ్ళి పల్లవి చెంప పగలగొట్టి తన కూతుర్ని నవ్వు నుండి ఎలా కాపాడుకోబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే భరత్ ఏ తప్పు చెయ్యలేదని నిరూపించడానికి అవని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది కదా. అక్కడ నవీన్ ఫ్యామిలీ గురించి తెలుసుకొని పార్వతికి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక పార్వతి వాళ్ళ ఫ్యామిలీ గురించి పోలీసుల ద్వారా నిజం నిజం తెలుసుకుంటుంది. నవీన్ ఫ్యామిలీ ఇలా అమ్మాయిల జీవితంలో ఆడుకొని మళ్ళీ ఇంకా వేరే పెళ్లిళ్ళు అలా చేసుకుంటున్నాడు, వాడు పచ్చి మోసగాడని పోలీసుల ద్వారా నిజం తెలుసుకుంటుంది పార్వతి అయితే ఈరోజు. వెంటనే ఇక అవని అయితే ఇక అత్తయ్య ఆ నవీన్ గాని ఫోన్ నెంబర్ ఉంటే ఒకసారి ఇవ్వత్తయ్య, వాడి గురించి నిజం తెలిసింది కదా, నేను వాడితో మాట్లాడతాను, వాడిక మన ప్రణతిని ఇంత మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అని చెప్పి అవని పార్వతిని అడుగుతూ ఉండగా అప్పుడే ఇక పార్వతి అయితే నేను సెల్లి ఇంటి దగ్గరే మర్చిపోయాను అవని, వాళ్ళ ఇల్లు నాకు తెలుసు, అక్కడికి వెళ్దాం పదా అని చెప్పి ఇక పార్వతి అవని అయితే నవీన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. కానీ అక్కడ ఎవ్వరు ఉండరు. నవీన్ నవీన్ వాళ్ళ నాన్న గుడికి ఇలా దొంగచాటుగా ప్రణతిని పెళ్లి చేసుకోవడానికి గుడికి వస్తారు. ఇక అక్కడ ఉన్న పని మనిషి అయితే ఇక వీళ్ళు ఇక్కడ లేరండి, ఇప్పుడే వెళ్ళిపోయారు, ఎప్పుడు ఎప్పుడు వస్తారో కూడా మాకు తెలియదు అని చెప్పి అక్కడ పని మనిషి చెప్పడంతో అక్కడ అవని పార్వతి అయితే నవీన్ ఇలా పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇక వీళ్ళ వేరు వేరే అమ్మాయిలతో ఫోటోలు తన ఇంట్లో ఉంటాయి. అవి చూసిన అవని పార్వతి అయితే షాక్ అవుతారు. అప్పుడే ఇక అవని అయితే అత్తయ్య నీకు వాళ్ళ నోటి గుండానే నిజం చెప్పించాలనుకున్నాను కానీ మిస్ అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పి అవని అంటూ ఉండగా అవసరం లేదు, నాకు ఏం జరుగుతుందో ఇక మొత్తం అర్థమైపోయింది, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది అవనితో. అప్పుడే పార్వతి అయితే ఎలాగైనా నా కూతురు జీవితం ఆ నవీన్ గారితో ముడిపడకూడదు, వీళ్ళ పెళ్లి ఎలాగైనా ఆపాలి. ఇక పల్లవి ప్లాన్ చేసింది కదా గుడిలో ప్రణతి పెళ్లి చేయాలని, ఇక అక్షయ్ని ప్రణతిని తీసుకురమ్మని చెప్పింది కదా, వాళ్ళు ఖచ్చితంగా గుళ్ళోనే ఉండుంటారు, ఇక ముహూర్తానికి కూడా టైం అయింది, వెంటనే నేను వెళ్ళి వాళ్ళ పెళ్లి ఆపాలని చెప్పి పార్వతి అయితే చాలా హడావిడిగా గుడికి వస్తూ ఉంటుంది. కానీ ఇదంతా ఇక అవనికి తెలియదు కదా ప్రణతికి ఇలా దొంగచాటుగా అక్షయ్ పల్లవి ఇద్దరు కలిసి పెళ్లి చేస్తున్నారనే విషయం. ఇక అవని అయితే నేరుగా ఇంటికి వెళ్తుంది. ఇక అవని ఇంటికి వెళ్ళేసరికి శ్రీకర్ అయితే పోలీసుల ద్వారా భరత్ ఫ్రెండ్ గురించి ఇక ఇంకో అమ్మాయి ఉంటుంది కదా తను మోసం చేసిందని చెప్పి ఆ అమ్మాయిని ఇద్దరిని తీసుకొని శ్రీకర్ అయితే అవని కాళ్ళ మీద పడేస్తాడు. వదినే వీళ్ళ వల్లే ఇక మన భరత్ జీవితం ఇలా అయిపోయింది, భరత్ స్టేషన్ పాలయ్యాడు, అసలు వీళ్ళతో ఇదంతా చేయించింది ఎవరో తెలుసా అని ఇక ఇలా శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు అవని దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళనైతే. ఇక వాళ్ళైతే తప్పైంది, ఇక మేము డబ్బులకు ఇలా లోబడి ఇదంతా చేశాము, కానీ భరత్ గురించి మేము చెప్పింది తప్పు అని చెప్పి వాళ్ళైతే అవని శ్రీకర్ ముందు ఒప్పుకుంటారు. ఇక ఈ విషయం మీరు ఎక్కడ ఎవరు చెప్పమన్నా చెప్పాలి అని ఇక అవని శ్రీకర్ అయితే వాళ్ళను చాలా భయపెడుతూ భయపెడుతూ ఉంటారు. శ్రీకర్ అయితే ఇలా ఇక ఎస్ఐ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళ గురించి తెలుసుకొని ఇక ఇలా వాళ్ళనైతే పట్టుకొనేస్తాడు. ఇక ఇలా ఉండగా వెంటనే ఇక అవని అయితే ఏంటి అక్షయ్ ప్రణతి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని ఇక ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటారు శ్రీకర్. ఇక అవని అందరు కూడా ఎక్కడ కూడా కనిపించరు. ఇక ఖచ్చితంగా అక్షయ్ ప్రణతిని తీసుకుని ఎక్కడికో వెళ్ళుంటాడు అని చెప్పి ఇక అందరూ కూడా ప్రణతి అక్షయ్ ఫోటో పట్టుకొని వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అక్షయ్ అయితే ప్రణతిని తీసుకొని గుడికి వస్తాడు. ఇక ప్రణతికి అబద్ధం చెప్తాడు, అమ్మ ఇక ఈ సమస్యలన్నీ పోవాలంటే మనం గుడికి వెళ్ళి ఒకసారి ఇక మనస్ఫూర్తిగా దేవుణ్ణి దర్శించుకొని వస్తే నీ భరత్ ఇక జైలు నుండి బయటకు వస్తాడు, ఏ తప్పు లేదని భరత్ నిరూపించేలా దేవుడు చేస్తాడని చెప్పి ఇలా ఇక చెప్పి ప్రణతినైతే అక్షయ్ గుడికి తీసుకొస్తాడు. ప్రణతిని తీసుకురావడం చూసి ఇక వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్న పల్లవి అయితే ఇలా ప్రణతిని రిసీవ్ చేసుకుంటుంది. దగ్గరుండి తీసుకెళ్ళి ఇలా ఇక పంతులు గారి ముందు కూర్చోబెడుతుంది ప్రణతినైతే. అప్పుడు ప్రణతికి అర్థమవుతుంది, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టారేంటో వదినే, ఏం చేస్తున్నారు మీరు అని ఇక ప్రణతి అడగడంతో అప్పుడే ఇక శ్రేయ ఇక పల్లవి అక్షయ్ అందరూ కూడా ఇక ప్రణతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు. నీ పెళ్లి జరుగుతుంది నవీన్తో, నవీన్ కూడా ఇక్కడే ఉన్నాడు, త్వరలోనే ఇక మీకు పెళ్లి జరగబోతుంది, మీ పెళ్లి ఎవ్వరూ ఆపకూడదని చెప్పి ఇలా దొంగచాటుగా చేస్తున్నాను, ఇక భరత్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం నాశనం అవుతుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రణతి నిజం తెలుసుకొని, లేదు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను, నేను భరత్నే పెళ్లి చేసుకుంటాను, భరత్ చాలా మంచివాడు, భరత్ ఏ తప్పు చేయలేదని మా వదిన ఖచ్చితంగా నిరూపిస్తుంది, అప్పుడు నేను భరత్ అందరి సమక్షంలోనే పెళ్లి చేసుకుంటాం, అంతేకాని నవీన్ గాని నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి ప్రణతి అయితే ఇలా చాలా కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్ అయితే ప్రణతి చెంప పగలగొట్టి ఇక పెళ్లి పీటల మీద కూర్చోబెడతాడు. ఇక ఈ అన్నయ్య మాట నీకు గౌరవం లేదా, ఈ అన్నయ్య చెప్తే నువ్వు వినవా, నీ భవిష్యత్తు ఏంటో, నీ భవిష్యత్తు ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు, నేను చెప్పినట్టు విని వాడితో తాళి కట్టించుకో అని ఇక బలవంతంగా అక్షయ్ అయితే ప్రణతిని పెళ్లి పీటల మీద కూర్చోబెడతాడు. దాంతో ఇక ప్రణతి చేసేదేమీ లేక ఏడ్చుకుంటూ ఆ పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఇక పూజారి అయితే పెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక పెళ్లి ముహూర్తానికి టైం అయింది, ఇంకా ఎవరైనా రావాలా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉండగా అప్పుడే ఇక పార్వతి కోసం అక్షయ్ పల్లవి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పార్వతి ఇంకా రాలేదేంటి, ఇక ఫోన్ చేస్తే ఫోన్ ఇంట్లోనే పెట్టింది. ఇప్పుడు ఎలా? ఇక అత్తయ్య వచ్చేలోపు తాళి కట్టేస్తే పని అయిపోతుంది, లేకుంటే ఎవరో ఒకరు వచ్చి మళ్ళీ నవీన్ ఫ్యామిలీ గురించి తెలుసుకుని ఏదైనా ఆటంకం జరగచ్చు అని చెప్పి పల్లవి అయితే ఎవరు వచ్చేవాళ్ళు లేరు పూజారి, వెంటనే ఇక తాళి కట్టించు అని ఇక ఇలా అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక ఇలా నవీన్ ప్రణతి మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఆగండి అని చెప్పి పార్వతి ఎంట్రీ ఇస్తుంది. ఇక పార్వతిని చూసి పల్లవి, అక్షయ్, ప్రణతి అందరు కూడా షాక్ అవుతారు. ఏంటి అని ఇక ఇలా చూస్తూ ఉండగా ఇక పార్వతి అయితే ముందుగా చాలా కోపంగా వచ్చి పల్లవి చెంప పగలగొడుతుంది. దాంతో ఇక అక్షయ్ షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పార్వతి అయితే ఇక ఏంట్రా, ఎవర్రా నువ్వు, నా కూతురు మెడలో తాళి కడుతున్నావు, నీకు ఇంతకు ముందే ఎన్నో పెళ్ళిళ్ళు అయ్యాయి, ఆ పెళ్ళిళ్ళ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇదంతా ఎందుకు చేస్తున్నావురా, ఇక డబ్బు బంగారం ఇవన్నీ తీసుకొని మళ్ళీ నా కూతుర్ని కూడా అందరిలాగే వదిలేస్తావు కదూ అని ఇక ఇలా అంటూ ఉండగా అది విన్న ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. అంటే అత్తయ్యకు నవీన్ ఫ్యామిలీ గురించి తెలిసిపోయిందా అని చెప్పి ఇక షాక్ అవుతుంది. ఇక అక్షయ్ అయితే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఇది నీకు ఇష్టమైన సంబంధమే కదా, వీళ్ళు చాలా మంచి వాళ్ళు, చెల్లెల జీవితం బాగుంటుందని చెప్పావు కదా, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటమ్మా అని ఇక అక్షయ్ అడగడంతో లేదురా మనం చాలా మోసపోయాంరా ఈ పల్లవి చక్రధర్ మాటలు విని, ఈ రోజు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, అవని నాకు కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్పింది. ఇక అక్కడ వీళ్ళ బాగోతాలు బయటపడ్డాయి. అప్పుడే ఇక నేను అవని వీళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, వీడికి చాలా పెళ్ళిళ్ళు అయ్యాయిరా, ఇక ఇలా అమ్మాయిల జీవితంతో ఆడుకుంటున్నారా వీడు అని చెప్పి నవీన్ గురించి నిజం చెప్తుంది పార్వతి అయితే. ఇక నిజం తెలుసుకున్న అక్షయ్ అయితే చాలా కోపంగా నవీన్ కాలర్ పట్టుకొని ఏంట్రా మా చెల్లెల జీవితాన్ని ఇలా చేయాలని నువ్వు ఎందుకు ఇలా ఆలోచించావు అని చెప్పి చాలా కొడుతూ ఉంటాడు అక్షయ్ అయితే నవీన్ని. ఇక ఇంతలోనే పార్వతి అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి ఏంటి పల్లవి, ఎందుకు ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, ఇలాంటి వాడితో ప్రణతి పెళ్లి ఎందుకు జరిపించాలనుకున్నావు, వీడికంటే వంద రెట్లు భరతే బెటర్ అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఇప్పుడే వీడిని పోలీసులకు పట్టిస్తాను అని ఇక పోలీసులకు కాల్ చేయరా అక్షయ్ అని ఇక అంటూ ఉండగా వెంటనే ఇక నవీన్ నవీన్ వాళ్ళ డాడీ అయితే తప్పించుకుంటారు ఆ పెళ్లి పీటల నుండి, ఆ గుళ్ళో నుండి. ఇక పల్లవి అయితే షాక్ అవుతుంది. ఇక మళ్ళీ ఏమీ తెలియనట్టు నాకు తెలియదు అత్తయ్య, నిజంగా వాళ్ళు అలాంటి వాళ్ళని అని ఇక నాటకం ఆడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక అక్షయ్ని ప్రణతిని వెతుక్కుంటూ శ్రీకర్ అవని ఇక వీళ్ళు నాటకం ఆడించిన భరత్ ఫ్రెండు ఇంకో అమ్మాయిని తీసుకొని గుడికి వస్తారు. గుడిలో ఈ గొడవను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు శ్రీకర్ అవని అయితే. ఇక వాళ్ళను తీసుకొచ్చి పార్వతి కాళ్ళ మీద పడేస్తుంది. ఇక అవని శ్రీకర్ అయితే అత్తయ్య అసలు మా తమ్ముని మీద లేనిపోను నిందలు వేసి ఇలా నవీన్కి ఇక ప్రణతికి పెళ్లి చేయాలని చూసింది పల్లవి, కావాలంటే ఒక్కసారి వాళ్ళు చెప్పేది వినండి అని ఇక ఇలా అంటూ ఉంటుంది అవని అయితే. ఇక అప్పుడే వాళ్ళైతే అవును మేడం, భరత్ చాలా మంచివాడు, ఈ పల్లవి చక్రధర్లే మాతో ఇదంతా నాటకం ఆడించారు. భరత్ క్యారెక్టర్ బ్యాట్ చేయడం కోసం భరత్ను రూమ్లోకి తీసుకొచ్చి డోర్ వేయమని చెప్పాడు చక్రధర్. దాంతో ఇక ఇలా ఇక భరత్ ఫ్రెండ్ అయిన తను ఇలా చేశాడు, నన్ను కూడా ఇలా చెయ్యమని పల్లవి గారు చెప్పారు అని ఇక వాళ్ళతో నిజాలన్నీ బయట పెట్టేలా చేస్తారు శ్రీకర్ అవని అయితే. ఇక అది విన్న పార్వతి అయితే పల్లవి ఇంకో చెంప పగలగొడుతుంది. ఎందుకు పల్లవి, నువ్వు చాలా మంచిదానివని నువ్వు మీ నాన్న మాటలు నేను గుడ్డిగా నమ్మేశాను, కానీ మీరు మా ప్రణతి జీవితాన్ని ఇలా చెయ్యాలని ఇంత ఇంత కుట్ర చేస్తారా అని చెప్పి పార్వతి అయితే చాలా కోపంగా ఇక పల్లవినైతే చీకొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే ఏంటత్తయ్య ఇలా జరగడం ఏంటి, ఇక్కడికి వచ్చారేంటి, మీకెలా తెలుసు ఇక్కడ పెళ్లి జరుగుతుందని అని ఇక అవని అడగడంతో ఈ పల్లవి దొంగచాటుగా ఇక ప్రణతికి పెళ్లి చేయమని అక్షయ్తో ప్రణతిని తీసుకురమ్మని చెప్పిందమ్మా. ఇక నువ్వు ఈ నిజం తెలిసేలా చేశావు కాబట్టి మన ప్రణతి జీవితాన్ని సేవ్ చేసుకున్నాం, లేకుంటే ఈ రోజు ప్రణతి జీవితం ఈ మోసగాడి చేతిలో ఏమైపోయేదో ఏమో, చాలా thanks అమ్మా అని చెప్పి పార్వతి అయితే అవనికి ఇలా thanks చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి ఏంటి పల్లవి, ఇక నువ్వు ఎన్నో తప్పులు చేశావు, అవన్నిటిని కూడా క్షమించాను, కానీ చివరికి నా తమ్ముడు గురించి ఇలా క్యారెక్టర్ గురించి ఇలా దెబ్బ కొట్టాలని కుట్ర చేస్తావు వీళ్ళిద్దరితో కలిసి, ఇక ఏదైనా సహిస్తాను, కానీ నేను నా తమ్ముడు ఎలాంటి వాళ్ళమో మా క్యారెక్టర్ ఎలాంటిదో ఇక అందరికీ తెలుసు. నువ్వు మా క్యారెక్టర్ మీద ఇలా దెబ్బ కొట్టాలని చూస్తే నేను ఎలా ఊరుకుంటాను, ఖచ్చితంగా ఈ పని నువ్వు మీ నాన్న చేశారని నాకు తెలుసు, కాబట్టే సరైన సాక్ష్యాలతో ఇక అత్తయ్య ముందు నిరూపించాను, అత్తయ్య కూడా నువ్వంటే ఏంటో నిరూపించాను. ఇక ఇలా ప్రణతి జీవితం కూడా నవీన్ చేతిలో మోసపోకుండా ఇక దీని ద్వారా తెలుసుకున్నాము, నువ్వు చేసింది ఒక అందుకు మంచిదేలే. ఇక భరత్ పోలీస్ స్టేషన్లో వెళ్లకుండా ఉంటే మేము వీళ్ళ ఫోటోలు చూసేవాళ్ళం కాదు, నువ్వు ప్రణతి జీవితం ఇక నవీన్తో ముడిపడేలా చేసేదానివి అని చెప్పి ఇక అవని అయితే ఇలా ఇక పల్లవికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి చక్రధర్లు అయితే సైలెంట్ అయిపోతారు, ఇక ఏం మాట్లాడలేకపోతారు. ఎందుకంటే సరైన సాక్ష్యాలు మనుషులతో సహా శ్రీకర్ ఇక అవని తీసుకొచ్చి పార్వతి ముందు బయట పెట్టారు. ఇక వాళ్ళ మాటలు వింటే ఇక వీళ్ళు కూడా షాక్ అయ్యారు. ఇప్పుడు ఎలా, ఇక వీళ్ళను నమ్మి వీళ్ళకు చాలా డబ్బులిచ్చి ఇదంతా నాటకం ఆడించాము, కానీ చివరికి ఆ శ్రీకర్ గాడు అంతా వృధా చేశాడు, వాళ్ళను పట్టుకొని నిజాలు బయట పెట్టేలా చేశాడు అని చెప్పి వీళ్ళైతే ఏం చెయ్యలేక సైలెంట్ అయి మమ్మల్ని క్షమించమని అడుగుతూ ఉంటారు చక్రధర్ పల్లవి అయితే. ఇక పార్వతి అయితే లేదు, మిమ్మల్ని క్షమించే పరిస్థితే లేదు, ఇలా మా ప్రణతి జీవితాన్ని నాశనం చేసి ఒక మోసగాని చేతిలో చిక్కుకునేలా చేయాలని చూశారు, మిమ్మల్ని ఎలా క్షమిస్తాను, నేను క్షమించను. ఇక దీంతో పాటు మీరు చాలా తప్పులు చేశారని నా కోడలు అవని చెప్పింది, అయినా కూడా నేను నమ్మలేదు, కానీ తను ఈరోజు ఇలా నిజం నిరూపించింది కాబట్టి తను చెప్పిందంతా నిజమే. పల్లవి గురించి, పల్లవి చేస్తున్న పనుల గురించి అవని నాకు ఎన్నోసార్లు చెప్పింది, కానీ అవి నమ్మలేదు. కానీ ఈరోజు పల్లవి గురించి నేను అవని చెప్పింది మొత్తం నమ్ముతున్నాను అని పార్వతి అయితే ఈరోజు పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది.
ఇక మా ఇంట్లో ప్రతి గొడవకు కారణం పల్లవి చక్రధర్లే అని ఇక శ్రీకర్ నిరూపించాడు. శ్రీకర్ అవని ఎన్నోసార్లు చెప్పారు, అయినా నేను మూర్ఖత్వంతో నమ్మలేదు. నేను నా కొడుకు ఇద్దరం కూడా ఇలా మూర్ఖత్వంగా ప్రవర్తించాము అవని విషయంలో. మమ్మల్ని క్షమించమ్మా అవని, ఈరోజు నీ వల్లనే మళ్ళీ మన కుటుంబానికి మంచి జరిగింది. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుండి కుటుంబాన్ని చెల్లా చెదురుగా చేసిందమ్మా ఈ పల్లవి. అయినా కూడా నువ్వు కమల్ జీవితం బాగుండాలని చెప్పి ఇవన్నీ నీ మనసులోనే పెట్టుకొని ఎవరికి ఏమి చెప్పకుండా ఇక పల్లవి చేసిన పనులకు, పల్లవి చేసిన చెడ్డ పనులకు మొత్తం నువ్వు శిక్షను అనుభవించావు. నీలాంటి కోడలు మాకు దొరకడం మా అదృష్టమమ్మా. ఇక నీలాగే మీ తమ్ముడు కూడా చాలా మంచివాడు. ఆస్తులు అంతస్తులు ఇక ఏమిటికి పనికిరావు, ప్రేమలు అనుబంధాలు ఇవి ఉంటే చాలని నువ్వు చాలా క్లియర్గా చెప్పావమ్మా. ఇక నేను ప్రణతి భరతుల పెళ్ళి నా దగ్గరుండి నేనే చేస్తానమ్మా. నేను ఒకప్పుడు అన్నాను కదా ఈ భరత్తో ఇక నేను ప్రాణం ఉండగా నా కూతురికి పెళ్లి చేయనని. నేను అన్నమాటకు ఈ రోజు నేను క్షమించమని అడుగుతున్నానమ్మా. ఇప్పుడే వీళ్ళిద్దరికి పెళ్ళి అందరం కలిసి ఘనంగా చేద్దామమ్మా అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక పల్లవి చక్రధర్లకైతే దిమ్మ తిరిగిపోతుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే గుళ్ళో ఏదో గొడవ జరుగుతుందని చెప్పి పోలీసులు అక్కడికి వస్తారు. వచ్చేసరికి నవీన్ ఫ్యామిలీ వాళ్ళు తప్పించుకుంటారు. చివరికి ఇక చక్రధర్ పల్లవే ఉంటారు. ఇదంతా చేయించింది వీళ్ళే అని పార్వతి అయితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కానీ ఇక అవని మాత్రం వద్దత్తయ్య, ఎంతైనా వాళ్ళు మన కుటుంబంలో మనుషులే కదా, వాళ్ళు జైలుకు వెళ్తే మన కుటుంబం పరువు పోతుంది, పాపం కమల్ జీవితం నాశనం అవుతుంది పల్లవి లేకుండా అని ఇక అవని అయితే వాళ్ళను క్షమిద్దామత్తయ్య అని అంటూ ఉండగా ఇక కమల్ ఎంట్రీ ఇచ్చి లేదదునే, ఇక వాళ్ళను క్షమించే పరిస్థితి లేదు. ఇక ప్రతి విషయంలోనూ పల్లవి తప్పు చేస్తుందని నీకు తెలిసినా కూడా ఇన్నాళ్ళు నువ్వు క్షమించావు. నీ మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుని ఈ రోజు మన కుటుంబాన్ని చెల్లా చెదురుగా చేశారు. కుటుంబంలో ఒక్కరు కూడా కలిసి ఉండకుండా చేశారు. మన కంపెనీని కూడా మొత్తం కూడా ఆ చక్రధర్ కంపెనీ వాళ్ళు లాగేసుకున్నారు. వాడి వల్లే మేనేజర్తో చేతులు కలిపి మన కంపెనీ దివానా తీసేటందుకు కారణం ఈ పల్లవి చక్ర ఈ పల్లవి చక్రధర్లే వదినే. అవన్నీ విషయాలు నీకు శ్రీకర్ అన్నయ్యకు తెలుసని నాకు తెలుసు, కానీ మీరు కుటుంబం మర్యాదగా ఉండాలి, కుటుంబం గౌరవంగా ఉండాలని చెప్పి మీరు ఇదంతా చేస్తున్నారు. ఇంకా ఈ పల్లవిని క్షమిస్తే ఇక మనం అసలు మనుషులమే కాదు అని చెప్పి కమల్ అయితే ఇక వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, వీళ్ళకు మా ఫ్యామిలీలో స్థానం లేదు, ఇక వీళ్ళకు కొన్నాళ్ళు జైలు శిక్ష విధిస్తేనే వీళ్ళకు బుద్ధి వస్తుంది, మళ్ళీ ఇలాంటి పనులు ఎప్పుడు చెయ్యకుండా ఉంటారు. ఆ నవీన్ ఫ్యామిలీ దొరికేంత వరకు వీళ్ళను జైల్లోనే ఉంచండి, వాళ్ళ అడ్రస్ వీళ్ళకు తెలిసే ఉంటుంది అని చెప్పి కమల్ అయితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు పల్లవి చక్రధర్లను తీసుకెళ్ళమని. పల్లవి చక్రధర్లు అయితే ఇద్దరు అవని కాళ్ళ మీద పడి అవనిని క్షమాపణ అడిగి ఎలాగైనా నువ్వే కమల్ నుండి ఇప్పుడు కాపాడాలక్క అని చెప్పి పల్లవి అయితే అవని కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇక అవని అయితే ఇలాంటి తప్పు మళ్ళీ ఎప్పుడూ చెయ్యనని అందరికీ ప్రామిస్ చెయ్యి.
అందరితో మంచిగా కలిసి ఉంటానని చెప్పు, ఇక నిన్ను కమల్ని ఇప్పుడే క్షమించమని అడుగుతాను అని అవని అనడంతో ఇక పల్లవి అయితే అందరి ముందు తనది తప్పైంది అని చెప్పి అందరికీ క్షమాపణ అడిగి ఇక నుండి నేను ఇక మీ అందరితో కలిసి ఉంటాను, ఇక మీరు ఎవరేం చెప్పినా నేను వింటాను, ఇక బుద్ధిగా ఉంటానని చెప్పి అందరికీ మాట ఇస్తుంది. ఇక చక్రధర్ కూడా ఇక నేను కూడా అవని చెప్పిన విధంగానే చేస్తాను, కానీ ఇక నన్ను క్షమించండి, పోలీసులకు అప్పగించొద్దు, ఇక మీరు ఇలా ఇక రాజీ పడితే పోలీసులు మమ్మల్ని వదిలిపెడతారు, ఇక ఆ నవీన్ ఫ్యామిలీ ఎక్కడున్నా పోలీసులకు మేము అప్పగించేస్తాము అని చెప్పి చక్రధర్ ఒప్పుకుంటాడు.
పోలీస్
దాంతో ఇక రాజేంద్ర, అవని, శ్రీకర్ అయితే ఆలోచించి ఇక నవీన్ ఫ్యామిలీని ఇక తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టాలి, ఎందుకంటే తప్పంతా వాళ్ళదే, వీళ్ళకు ఎలాంటిది తెలియదని చెప్తున్నారు కదా, ఎంతైనా వీళ్ళు మన ఫ్యామిలీ వాళ్ళు, ఇక నుండి మారుతామంటున్నారు కాబట్టి ఇక నవీన్ ఫ్యామిలీని పట్టించే బాధ్యత చక్రధర్, వాళ్ళు ఎక్కడున్నాయి దునియాలో తీసుకొచ్చి పోలీసులకు అప్పగించేస్తాను అని చక్రధర్ అంటూ ఉండగా ఇక రాజేంద్ర అయితే సరే అని ఒప్పుకొని పోలీసులతో రాజీ పడతాడు. వీళ్ళను అరెస్టు చేయొద్దు, నవీన్ ఫ్యామిలీని తీసుకొచ్చి మీకు అప్పగించేస్తాము అని ఇక రాజేంద్ర అంటూ ఉంటాడు. ఇక పార్వతిని అయితే ఇలా పూర్తిగా మార్చేస్తుంది పల్లవి చక్రధర కుట్రలు బయటపెట్టి అవని అయితే. ఇక ఈరోజు అవని చెప్పిన మాటలు విని తను కళ్ళు తెరుచుకొని ప్రణతికి భరత్కి పెళ్లి చేయాలి, ఘనంగా అందరి సమక్షంలో సంతోషంగా తన కూతురు జీవితం ఉంటుందని చెప్పి పార్వతి అయితే ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఇక పల్లవి చక్రధర్లు ప్రతి విషయంలోనూ ఇలా చేశారని తెలుసుకున్న అక్షయ్ అవని విషయంలో వాళ్ళ మాటలు విని నిన్ను చాలా పెద్ద తప్పు చేశాను, నా దేవత లాంటి అవనిని నిన్ను దూరం చేసుకున్నాను, నా కూతురికి దూరం అయ్యాను అని ఇక అక్షయ్ కూడా తన తప్పును తాను తెలుసుకొని పశ్చాత్తాపపడుతూ అవనికి క్షమాపణ అడిగి అవనితో సంతోషంగా కలిసి ఉండబోతున్నారు. ఇక ఫ్యామిలీ మొత్తం కమల్, పల్లవి, శ్రీకర్, శ్రియ ఇక అందరు కూడా సంతోషంగా భరత్ ప్రణతిల పెళ్లి ఘనంగా చేయబోతున్నారు. ఈ విధంగా అవని ద్వారా పార్వతి నిజం తెలుసుకోవడం ద్వారా ఇక ఇలా చక్రధర్ ఎక్కడున్న నవీన్ ఫ్యామిలీని పోలీసులకు అప్పగించేస్తేనే చక్రధర్ సేఫ్ అవుతాడు, లేకుంటే కొన్నాళ్ళు టైం తర్వాత ఇక వాళ్ళ ఫ్యామిలీని పోలీసులకు అప్పగించకపోతే చక్రధర్ని పోలీసులు అరెస్టు చేస్తారని ఇలా వార్నింగ్ ఇస్తారు. చూద్దాం మరి ఇక చక్రధర్ వాళ్ళ ఫ్యామిలీని ఇక నవీన్ ఫ్యామిలీని పోలీసులకు అప్పగించేసి తను సేఫ్ కాబోతున్నాడా లేకుంటే మరి ఇక ఏం జరగబోతుందనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ప్రణతి భరత్ల పెళ్లి దగ్గరుండి అవని పార్వతితో చేయించబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.